బ్రహ్మకుమారిస్ రాజయోగ మెడిటేషన్ సెంటర్ ఆధ్వర్యంలో జ్యోతిర్లింగ ప్రతిష్టాపన పూజా కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. బ్రహ్మకుమారిస్ రాజయోగ మెడిటేషన్ సెంటర్ ఆధ్వర్యంలో ఓల్డ్ బోయిన్పల్లి ప్రాంతంలో గల రామ్ చరణ్ టవర్స్ లో ఈ కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. ఈ కార్యక్రమం ఇరవై ఒకటి నుండి ఇరవై ఆరవ తేదీ వరకు ఉదయం ఏడు గంటల నుండి పదకొండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు జరగనుంది. మొదటి రోజు కార్యక్రమంలో భాగంగా జ్యోతిర్లింగ ప్రతిష్టాపన మరియు పూజా కార్యక్రమం శ్రీ బ్రహ్మశ్రీ రామేశ్వరపు దుర్గాఫణి శర్మ మంత్రోచ్చరణల మధ్య జరగనుంది. మొదటి రోజు కార్యక్రమంలో భాగంగా జ్యోతిర్లింగ ప్రతిష్టాపన మరియు పూజా కార్యక్రమం శ్రీ బ్రహ్మశ్రీ రామేశ్వరపు దుర్గాఫణి శర్మ మంత్రోచ్చరణల మధ్య జరిగింది. మొదటి రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బ్రహ్మకుమారిస్ రాజయోగిని సరోజా బెహెంజీ, డిఎస్పీ జైపాల్ రెడ్డి మరియు మేడ్చల్ జిల్లా బీజేపీ సెక్రటరీ పప్పు పటేల్, విశ్వ బ్రాహ్మణ మరియు విశ్వకర్మ సంఘ తెలంగాణ స్టేట్ మహిళా అధ్యక్షురాలు అంబరిపేట భార్గవి, వారి సభ్యులు మరియు బ్రహ్మకుమారిస్ రాజయోగ మెడిటేషన్ సెంటర్ సభ్యులు, భక్తులు, మాస్టర్ మైండ్ స్కూల్ విద్యార్థులతో సంస్కృతి శివ ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా బ్రహ్మకుమారిస్ మెడిటేషన్ రాజయోగ సెంటర్ ప్రతినిధి బ్రహ్మకుమారి ఉమా ఈ యొక్క కార్యక్రమ విశిష్టతను గురించి తెలియజేశారు.
ఓం శాంతి. అందరికీ నమస్కారం. మహాశివరాత్రి శివబాబా దివ్య అవతరణ జయంతి శుభాకాంక్షలు అందరికీ. ఈ.
బీజేపీ మేడ్చల్ డిస్ట్రిక్ట్ సెక్రటరీ గారు పప్పు పటేల్ గారు విచ్చేశారు. అందరూ కూడా హృదయపూర్వకంగా స్వాగతం స్వాగతం భాయ్జీకు. आइए भैया.
అవతరించాడు అంటే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. ఆయన సర్వధర్మాలు అంటే మానవ ధర్మాలు, శారీరక ధర్మాలన్నింటినీ కూడా మర్దించి మన ఆత్మను పావనం చేయడానికి పరమాత్మ ఈ భూమి మీద అవతరించడం జరిగింది. మనం పతిత పావన అని ఆయన్ని అన్ని విధాల భక్తిలో పూజించాము, ఆరాధించాము. ద్వాదశ లింగాలే కాదు, లింగం అనేది లేక లేని ఊరే ఉండదు. అన్ని చోట్ల ప్రతి ఎన్ని ఎన్ని విధాలా పూజించారో అన్ని విధాలా పూజించారు. కానీ ఆయన గురించి తెలుసుకోలేక.
ఒక సందర్భం చెప్పాలనుకుంటున్నాను. నేను ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఉజ్జయిన్ ఉజ్జయిన్ మహాకాళేశ్వర టెంపుల్కి దర్శించుకోవడం జరిగింది. అక్కడ మంగళనాథ్ టెంపుల్ అని ఉంటుంది. ఇలానే పండిట్జీ మహారాజ్ వాళ్ళు ఉంటారు కదా, ఆ, వెళ్తే ఆయన అన్నాడు, ఒకసారి మీరు సోమనాథ్ సోమనాథ్ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోండి అని ఇలా చెప్ప చెప్పారు నాకు. నాకు నిజంగా మరి మేడం అందుకని పిలిచారేమో అక్కడ ఇక్కడ
మండలి ప్రెసిడెంట్ భార్గవి గారు ఇంతకు ముందు కూడా కృష్ణాష్టమికి వచ్చారు. చాలా చాలా మంచి భక్తి భావన. ఒకసారి
ఏం బా
మహిళా మండలం నుంచి వచ్చిన వాళ్ళు కావాలి. ఇటు ఇటు సైడ్ రండి. ఇగో బాక్స్.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.